ఒక ఆయన వాళ్ళ కూతురికి ఏం చెప్తున్నాడంటే, వాళ్ళ కూతురు మందిరానికి పోయిందంట. మందిరానికి పోతే అక్కడ కూర్చున్న తర్వాత వాళ్ళ మాటలు, వాళ్ళ చూపులు ఇవన్నీ ఏవి ఆ అమ్మాయికి నచ్చడం లేదు. నచ్చకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి, ఏంటి డాడీ మందిరంలో ఇట్లుంది పరిస్థితి, ఒకరొకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వాళ్ళ చూపులు ఏమి బాగోలేదు, అసలు నేను మందిరానికే వెళ్ళను అని ఆ అమ్మాయి చెప్తే, వాళ్ళ నాన్న ఏమంటున్నాడంటే, అమ్మ నీకు ఒక గ్లాసు నీళ్ళు ఇస్తా, ఆ గ్లాసు నీళ్ళు తీసుకో, తీసుకొని ఇవి కింద పడకుండా మందిరంలో నువ్వు కూర్చో, కింద పడకుండా మందిరంలో పట్టుకొని ఇలానే ఒక చేత పట్టుకొని కూర్చో అంటే ఆ అమ్మాయి తీసుకెళ్ళి అలానే పట్టుకొని కూర్చుందంట ప్రార్థన అయిపోయేంత వరకు. అయిపోయిన తర్వాత అలానే తీసుకొచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చేసింది. ఇప్పుడు చెప్పమ్మా, చర్చిలో ఎవరైనా మాట్లాడుకున్నారా, చెడ్డ చూపులు ఏమైనా చూసారా, ఎవరైనా నవ్వుకున్నారంటే నేను అస్సలు అవేవి గమనించలేదు నాన్న అని చెప్పింది. ఎందుకమ్మా అంటే నా మనసంతా ఈ గ్లాసు మీద ఉంది, చుట్టూ ఏం జరుగుతున్నది నేను చూడలేదు అని చెప్పింది. అదేనమ్మా, నువ్వు దేవుడి మందిరానికి ఎలా పోవాలి అంటే నీకు ఎవరితో ఏం జరుగుతుంది అవసరం లేదు. దీని మీద ఎలాగైతే మనసు పెట్టుకొని చుట్టూ అన్నీ మర్చిపోయావో అలాగే నువ్వు వాక్యం మీద మనసు పెట్టు, చుట్టూ ఎవరేం చేస్తున్నారు ఏంటి అనేది నువ్వు పట్టించుకోవు. ప్రార్థన మీద మనసు పెట్టు, చుట్టూ ఏం జరుగుతున్నది నువ్వు పట్టించుకోవు. దేవుడి వాక్యాన్ని చదువుతూ ఉండు, చుట్టూ ఏం జరుగుతున్నది నువ్వు పట్టించుకోవు. దాని మీద మనసు పెడితేనే నువ్వు నిలబడగలవు.